పంట ఏదైనా సీవీడ్ మరియు హ్యూమిక్ యాసిడ్ వాడండి, పంట దిగుబడులను రెట్టింపు చేసుకోండి. వీటిలో 60కి పైగా ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు మరియు ట్రేస్ ఎలిమెంట్స్ ఉంటాయని 99 మంది రైతులకు తెలియదు. అందుకే మన రైతు సోదరులు ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు హ్యూమిక్ యాసిడ్లను తమ పంటలకు వాడడం లేదు. రైతు సోదరులు తమ పంట దిగుబడులను పెంచుకోవడానికి రకరకాల ఫర్టిలైజర్స్ను, అంటే కెమికల్ ఫర్టిలైజర్స్ను వాడుతూ ఉంటారు. కెమికల్ ఫర్టిలైజర్స్ వాడడం వల్ల మొదట దిగుబడులు పెరిగినప్పటికీ రాను రాను దిగుబడులు తగ్గిపోతుంటాయి. దీనికి కారణం కెమికల్ ఫర్టిలైజర్ వాడడం వల్ల భూమి యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది, నేల గిరిసబారిపోతుంది, నేలలోని కర్బన శాతం తగ్గిపోతుంది, పంటలకు మేలు కలిగించే సూక్ష్మజీవులు నశించిపోతాయి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% మరియు హ్యూమిక్ యాసిడ్ 98% క్రమం తప్పకుండా పంటల్లో వాడడం వల్ల నేల ఆరోగ్యం బాగుపడుతుంది మరియు పంట దిగుబడులు ద్విగుణీకృతమవుతాయి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% మరియు హ్యూమిక్ యాసిడ్ 98%లను పంటల్లో డ్రిప్ ద్వారా వాడవచ్చు లేదా ఇతర ఎరువులతో కలిపి పంటలో చల్లుకోవచ్చు. డ్రిప్ ద్వారా ఇచ్చినప్పుడు ఇచ్చిన ప్రతిసారి అర కిలో చొప్పున 200 లీటర్ల నీటిలో కలిపి వాడాలి. అదే సాయిల్ అప్లికేషన్లో అంటే ఇతర ఎరువులతో కలిపి చల్లినప్పుడు ఒక్కొక్క కేజీ కలిపి చల్లుకోవాలి. డ్రిప్ ద్వారా పంటలకు వాడినప్పుడు ప్రతి 15 రోజులకు ఒకసారి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% అర కేజీ మరియు హ్యూమిక్ యాసిడ్ 98% అర కేజీని 200 లీటర్లలో కలిపి డ్రిప్ ద్వారా మొక్కలకు అందించాలి. వరిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు హ్యూమిక్ యాసిడ్లను ఎలా వాడాలో చూద్దాం. వరి నారుమడిలో మొలక చల్లే ఒకరోజు ముందు ఒక ఎకరానికి సరిపడే నారుమడికి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 200 గ్రాములు, హ్యూమిక్ యాసిడ్ 200 గ్రాములు ఇతర ఎరువులతో పాటు కలిపి చల్లుకోవాలి. ఇక ప్రధాన పొలంలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు హ్యూమిక్ యాసిడ్లను ఎంత మోతాదులో వాడాలి, ఎన్ని దఫాలు వాడాలో ఇప్పుడు చూద్దాం. వరి నాటు వేసే రోజు ఒక ఎకరానికి ఒక బస్తా డిఏపి, ఒక బస్తా పొటాష్ మరియు 1 కిలోగ్రామ్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు 1 కిలోగ్రామ్ హ్యూమిక్ యాసిడ్ను కలిపి చల్లుకోవాలి. రెండవ దఫా వరి నాటు వేసిన 15వ రోజు 30 కిలోల యూరియా, 1 కిలోగ్రామ్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, 1 kilogram humic acid, 1 kilogram UPL వారి సాఫ్ ఫంగిసైడ్ను కలిపి చల్లుకోవాలి. ఈ విధంగా వాడడం వల్ల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. తెల్లవేర్లు అధికంగా ఏర్పడతాయి, భూమిలోకి చొచ్చుకుపోతాయి. ఆ విధంగా చొచ్చుకుపోవడం వల్ల భూమిలో ఉన్న పోషకాలను మొక్కకు అందిస్తాయి. పిలకల శాతం పెరుగుతుంది. పచ్చని వెడల్పాటి ఆకులు ఏర్పడతాయి. పచ్చని ఆకులు సూర్యరశ్మి నుంచి పత్రహరితాన్ని గ్రహించి మొక్కకు అందజేస్తాయి. కాండం దృఢపడుతుంది. ఉదాహరణకు ఈ వరి చేనును చూడండి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు హ్యూమిక్ యాసిడ్ వాడినాము. వరి నాటిన 20 రోజు సింజెంటా వారి విట్టాకో 2.5 కేజీలు ప్రతి ఎకరానికి ఇసుకలో కలిపి చల్లుకోవాలి. ఇక మూడవ దఫా వరి నాటిన 30 రోజులకు 20 కిలోల నత్రజనితో అంటే యూరియాతో కలిపి 1 కిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు 1 కిలో హ్యూమిక్ యాసిడ్ కలిపి చల్లుకోవాలి. ఇక ఆఖరి దఫాగా నాలుగవ దఫా వరి చిరుపొట్ట దశలో 20 కిలోల యూరియా, 1 బస్తా పొటాష్, 1 కిలోగ్రామ్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు 1 కిలోగ్రామ్ హ్యూమిక్ యాసిడ్ను కలిపి వరిలో చల్లుకోవాలి. రైతు సోదరులారా, మీకు బయట లభించే సీవీడ్ మరియు హ్యూమిక్ యాసిడ్లు అందులో వీటి పర్సంటేజ్ 3 నుంచి 10% లోపల మాత్రమే ఉంటాయి. కానీ మన దగ్గర లభించే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% ఉంటుంది మరియు హ్యూమిక్ యాసిడ్ 98% ఉంటుంది. వీటిని వాడటం వల్ల మీ పంట దిగుబడులు రెట్టింపు అవుతాయి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% మరియు హ్యూమిక్ యాసిడ్ 98% కావాలనుకునే రైతు సోదరులు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి పొందగలరు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు కూడా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.